Hi viewers, Hyderabad property viewers అందరికి నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు independent house, duplex, triplex villa మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్ అండి. ఇది రెండు ఎంట్రన్స్లు ఉంటాయి, నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇది మనకు 133 స్క్వేర్ యార్డ్స్ అండి. డైమెన్షన్ వచ్చేసి 24 by 40 ఉంటుంది. ఇది G+2 triplex house అండి. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి హాలు, దీనికి రెండు డోర్ల నుంచి ఎంట్రన్స్ ఉంది. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెను. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంది, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. 4 బెడ్రూముల్లో 4 బాత్రూమ్స్ ఉంటాయి, కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుందండి. వీడియోను చాలా శూన్యంగా చూడండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చి ఒక బాత్రూమ్ ఇచ్చారు, అటాచ్ బాత్రూమ్. ఇది రెడీ టు మూవ్ అండి, అంత కంప్లీట్ అయ్యింది విల్లా. ఇది మనకు కౌకూర్లో వస్తుందండి. యాప్రాల్ ఉంది కదా, యాప్రాల్ కౌకూర్లో వస్తుందండి. మనం ఇప్పుడు పైకి వెళ్దాము. పైన 2 BHK ఉంది, చూపిస్తా చూడండి. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మనకు కరీంనగర్ హైవే మాత్రం 10 minutes అయితే చౌరస్తా వస్తుందండి. చాలా ప్రతిదీ డిస్టెన్స్ దగ్గరలోనే ఉన్నాయండి. అంతా 10-15 మినిట్స్లో రేడియేషన్ ఉంది. ఇది మనకు ఒక బెడ్రూమ్ అండి. ఇది రెండవ బెడ్రూము. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK, first ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇదంతా చాలా స్పేసెస్ హాల్ అండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు, ఇక్కడ రైట్ సైడ్లో. ఇదంతా బాల్కనీ. ఇది 100% వాస్తులో కట్టారండి, కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇది ఇక్కడ ఇంకొకటి థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంది, కంప్లీట్ అయింది. అండ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇందులో బాత్రూమ్స్ కూడా చాలా స్పేసెస్లో ఉన్నాయి. అన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో ఎట్లుందో బెడ్రూమ్లలో బాత్రూమ్ సైజెస్లు అన్నీ సేమేనండి. చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇది మనకు G+2 XXX villa అండి. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఉంది, 1 BHK. First ఫ్లోర్లో మాత్రం 2 BHK ఉంటుంది. ఇదంతా చూస్తున్నారు కదా, బాత్రూమ్ చాలా పెద్దగా ఉంది. మనకు ఇందులో బోరు అండ్ సంపు ఉందండి. 40 ఫీట్ రోడ్డు, లోన్ మాత్రం అవైలబుల్ వస్తుంది. ఇప్పుడు మనం రెండో ఫ్లోర్కి వెళ్తున్నాము, రండి చూద్దాము. ఇది 100% వాస్తు ఉంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి 1 CR 55 lakhs negotiable అయితే ఉంటుందండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి, లాస్ట్ టెర్రస్ ఫాల్ సీలింగ్. ఇక్కడ మనకు చాలా స్పేసెస్లో ఉందండి హాలు. ఇక్కడ 1 BHK వచ్చింది ఇక్కడ పైన రెండో ఫ్లోర్లో. ఇదంతా టెర్రస్, ఓపెన్ టెర్రస్ అండి ఇది. ఇక్కడ మనకు స్లైడ్ డోర్స్ వచ్చినాయి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకు స్లైడ్ డోర్స్ ఇచ్చారు, చూపిస్తా చూడండి. ఇదన్నీ స్లైడ్ డోర్స్, ఓపెన్ టెర్రస్ చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది స్లైడ్ డోర్స్. ఇది మనకు ప్రైస్ వచ్చేసి 1.55 lakhs అండి, 1,55,00,000 నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మనకు ఇది KowKur బస్ స్టాప్ 3 నిమిషాలలో 3 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇది KowKur Yapral కిందకు వస్తుంది. మనకు ఓం శ్రీ ఉంది కదా, దాని గేటెడ్ కమ్యూనిటీ అక్కడ వస్తుందండి ఇది మనకు ఎగ్జాక్ట్లీ. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒకసారి సైడ్ విజిట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లోనే ఉందండి విల్లా. మనకు 133 స్క్వేర్ యార్డ్స్, ఇది 133 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. G+2 XXX villa అండి. ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది 4వ బెడ్రూమ్ అండి. ఇది మనకు HMDA పర్మిషన్లో ఉందండి. ఇది మనకు HMDA పర్మిషన్లో ఉంది. మంచి కాలనీ ఉందండి ఇక్కడ KowKur Yapral దగ్గర వస్తుంది ఇది. ఇది ఇక్కడ 4th bedroom bathroom, 4th bedroom bathroom ఇది. మనకు అక్కడ కామన్ బాత్రూమ్ చూపించాం కదా, చూస్తున్నారు కదా, చాలా గ్రిల్లు కంప్లీట్ అయిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది విల్లా మాత్రం. Thank you అండి, thank you for watching, thank you.